ఈ వేసవికాలంలో ఎక్కువగా పూసే మల్లెపూలు గురించేనండి వీడియో. మనకి ఇంటి దగ్గర చిన్న మల్లె చెట్టు కూడా తోటల్లో లాగా పూయాలంటే ఇలా చేద్దాము. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel Taam thoughts. మల్లె చెట్టుకి ఏం చేయాలంటే ముందుగా తాడుతో కానీ వైర్తో కానీ కట్టాలండి. అంటే రెండు చోట్ల కట్టాలన్నమాట. ఫస్ట్ మొదట్లోనూ కట్టాలి, చివర్లోనూ కట్టాలి. అలా కట్టిన తర్వాత కొద్దిగా ఉప్పు నీళ్ళు చల్లాలి. అంటే ఉప్పు నీళ్ళల్లో కరగబెట్టి నేల మీద పడకుండా ఆకుల మీద మాత్రమే పడేటట్లు స్ప్రే చేయాలి. అలా నీళ్లు చల్లిన తర్వాత ఆ మల్లె మొక్క చుట్టూ కూడా రెండు అడుగులు వరకును గడ్డ పొలుగు కానీ ఏదన్నా షార్ప్గా ఉండే వెపన్తో తవ్వాలన్నమాట. అంటే ఆ చుట్టూ ఉన్న మట్టి అంతా కూడా పైకి లేపాలి పెచ్చులుగాను. అలా బాగా లేపిన తర్వాత నీళ్ళు అయితే పెట్టకూడదండి. నీళ్లు పెట్టకుండా పది రోజుల వరకు ఆ మొక్కని ఎండగట్టాలి. అలా మొక్కని ఎండగట్టిన తర్వాత పది రోజులకి ఆకులన్నీ కూడా వడబడిపోయి రాలిపోతాయి. దాదాపుగా రాలిపోతాయండి. ఎక్కువగా ఎక్కడన్నా ఒకటి అర రాలిపోకపోతే చేత్తో దూసేయాలన్నమాట. ఆ మొక్కకి ఇప్పుడేమో నీళ్లు పెట్టాలి. అంటే పది రోజుల తర్వాత నీళ్లు పెట్టాలి. ఈ మొక్క చుట్టూ కూడా ఆ మట్టి బాగా పెళ్ళగించిన తర్వాత నీళ్ళైతే అస్సలు పెట్టకూడదండి. అది బాగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. అలా కాదని నీళ్లు పెట్టామంటే ఆ ఆకులు రాలకపోగా అవి ఇంకా ఇగురులాగా వచ్చి రొట్టలాగా అయ్యి మొగ్గ అయితే రాదు, బాగా ఆ చెట్టు రొట్టలాగా పెరుగుతుందన్నమాట. అసలు మల్లె మొక్కకి చుట్టూ కూడా పాదులాగా అంటే వెడల్పుగా బాగా పాదులాగా ఎప్పుడు చేయాలంటే జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ కానీ చేయాలండి. నేను ఈ మొక్కకి ఇలా పాదులాగా చేయడం లేట్ అయింది, అలాగే మీకు వీడియో పెట్టడం కూడా లేట్ అయింది. ఇదైతే బాగా ఒక నెల ముందుగానే ఇలా చేసామంటే ఈ టైంకే మనకి మల్లె మొగ్గలు వచ్చేసేవి. మామూలుగా ఇలా తవ్విన తర్వాత ఆకులు రాలిపోయిన తర్వాత నీళ్లు పెట్టామంటే నీళ్లు పెట్టిన పది రోజులకే ఇగుర్లు ఇగుర్లతో పాటు మంచిగా మొగ్గ కూడా ఫుల్గా వస్తుంది. అసలు మల్లె మొక్కలకే కాదండి, గార్డెన్లో పెంచే ఏ మొక్కకైనా సరే చుట్టూ పాదులు చేసామంటే అప్పుడప్పుడు వేరే ఎక్స్ట్రా ఎరువులు కూడా వేయక్కర్లేదండి. పాదులు చేసి నీళ్లు పెట్టామంటే చాలు, అప్పుడప్పుడు ఆ చెట్టుకి బాగా ఎనర్జీ వస్తుందన్నమాట. ఆ మొక్కలకి బాగా పూలు వస్తాయి. సమ్మర్ స్పెషల్ ఈ మల్లె మొక్కల వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే బెల్ సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.